कृष्णा हरे कृष्णा कृष्णा कृष्णा। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। बंसी बजैया रास रचैया, तारन हार मेरे तुम ही केवैया, तुमसे बड़ा कहाँ कौन कन्हैया। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। लीला परंपार तेरी तू माखन चोर कहावे, भवसागर से सबकी नैया तू ही पार लगावे। भक्तों का सहारा तू बांसुरी वाला, मथुरा के बसैया ओ नंद के लाला, तेरी भक्ति में नाचे सब ताता थैया। श्री कृष्ण गोविंद, श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको।
హరే కృష్ణ, అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇది కృష్ణాష్టమి రోజు తీసిన వీడియో అండి. ఇది మన ఇస్కాన్ టెంపుల్, రాంపూర్ రోడ్లో ఉన్నటువంటి బలరామకృష్ణ దేవాలయము. ఇది జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ మన మాతాజీలందరూ వారి వారి సేవలో బిజీ ఉన్నారు.
Hare Krishna special focus.
ఇక్కడ స్వాతి మాతాజీ లాస్ట్ ఇయర్ వీడియోలో నేను అస్సలే లేని మాతాజీ, ఈసారైనా కనీసం నన్ను కనబడేట్లు వీడియో తీయండి, నేను కనిపించేలాగానే అన్నారు. కానీ ఏం చేద్దాం, ఈసారి కూడా ఎక్కువ తీయడానికి వీలు కాలేదు. ఎందుకంటే స్వాతి మాతాజీ వాళ్ళకి ఇక్కడ గుడి దగ్గర సేవ పడితే మాకు ఫంక్షన్ హాల్లో ఉందండి. అయినా మధ్యలో కొంచెం వచ్చి కవర్ చేసుకొని వెళ్ళాను నేను. ఈలోపే మార్నింగ్ మార్నింగే మన ఎమ్మెల్యే గారు, ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు దేవాలయానికి దర్శనం కోసం వచ్చారు. జనాలు అయితే చాలా ఉన్నారండి. మార్నింగ్ నుంచే చాలా రద్దీ రద్దీగా ఉండింది టెంపుల్.
బాబా
జై ఎక్కడున్నాడు? జై.
ఇక్కడ అన్నయ్య బాబుని అడుగుతున్నాడు, బాబు కనిపించట్లేదు ఏంటమ్మా అని. ఈలోపే జైని పిలిపిస్తే వచ్చాడు. ఇక్కడ గోసేవ అండి. ఇక్కడ గడ్డి ఇస్తారు. మనం ఆవులకి ఎంచక్క ఈరోజు గోవులన్నిటికి కూడా గడ్డి తినిపించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా వారు చేసే అన్ని కార్యక్రమాలని కూడా ఫోన్లలో బంధించేసుకుంటున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఈ గోసేవలో పాల్గొన్నారు. అక్కడ వీడియో రికార్డ్ చేసుకొని నేను ఇక్కడ ఫంక్షన్ హాల్కి వచ్చేసానండి. నాకు వచ్చేసి సేవ ఇక్కడే ఉంది. ఇదంతా వచ్చేసి లాస్ట్ ఇయర్ అయితే టైల్స్ పైన నడిచితే 108 వేశారు కదా, 108 మంత్ర అయిపోతుంది. ఈసారి వచ్చేసి ఇట్లా లైనింగ్స్ గీసారన్నమాట రౌండ్గా. వాటిపైన నడుస్తూ వెళ్తే ప్రతి ఒక్కరు కూడా వారిది ఒక మాల నేనైతే ఫస్ట్ ఒక రౌండ్ మొత్తం షూట్ చేసుకున్నాను వీడియో. ఎందుకంటే నేను నా సేవలో ఇంకా స్టార్ట్ చేస్తే మళ్ళీ టైం ఉండదని చెప్పేసి. అయినా లాస్ట్ ఇయర్ అంతా క్లియర్గా నేను తీయలేకపోయాను. ఎందుకంటే ఈసారి నాకు మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు నాన్ స్టాప్గా గోపి డాట్ సేవ ఉండే, జనాలు వస్తూనే ఉన్నారు అసలు ఎంతసేపటికి కూడా. అందుకోసమే మధ్యలో గేమ్స్ ఆడుతున్నప్పుడు వచ్చి వీడియో రికార్డ్ చేయలేకపోయాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి డొనేషన్ కౌంటర్ అండి. ఇక్కడ ఎవరైనా డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇవ్వచ్చు. తర్వాత ఇక్కడ బుక్ స్టాల్, మనకి ఏమైనా బుక్స్ కావాలనుకుంటే ఇక్కడ భగవద్గీత బుక్స్, ప్రభుపాద్ వారి బుక్స్ ఏవి కావాలంటే ఆ బుక్స్ కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మ్యాచ్లెస్ గిఫ్ట్ స్టాల్ అని చెప్పేసి ఇక్కడ మనకు కృష్ణుడికి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. చాలా బాగుంటాయి.
Bhagavad Gita course registration. Bhagavad Gita course registration.
ఇక్కడ భగవద్గీత కోర్స్ రిజిస్ట్రేషన్ సేవ అండి. అంటే ప్రణవానంద్ ప్రభుజీ నెక్స్ట్ మంత్ వస్తున్నారు. వారు మనకి 250 పెట్టి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే భగవద్గీత క్లాసెస్ ఇస్తారు ప్రణవానంద్ ప్రభుజీ. ఈ మాతాజీ వాళ్ళకి పడింది ఇక్కడ సేవ. ఈ మాతాజీ వచ్చేసి చాలా చక్కగా ఈ మాతాజీకి ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉందన్నారు. పేరు నేను మర్చిపోయాను, కానీ చాలా చక్కగా ఉన్నాయి వీరు చేసిన ఐటమ్స్ అన్నీ కూడా.
నెక్స్ట్ టైం కనుక్కొని నేను పేరు చెప్తానండి. ఇక్కడ వచ్చేసి ప్రసాదం ఇక్కడ మన పిల్లలు వచ్చేసి ప్రసాదం సేవలో ఉన్నారు. ఎవరికి వీలైన ప్రసాదం వారు తీసుకొస్తే నాకు కూడా అడిగారు. అయితే నేనైతే అంటే సేల్ చేసే సేవ కాదు, నాకు ఆల్రెడీ వేరే సేవ ఉందంటే మేము సేల్ చేసి పెడతామని అంటే నేను కూడా ఒక ప్రసాదం చేసుకొచ్చి ఇచ్చాను. ఇక్కడ పిల్లలు గేమ్స్ పెట్టారండి. వీళ్ళైతే పిల్లలు అసలు మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా హరినామ సంకీర్తన చేస్తూనే ఉన్నారు. అసలు ఒక్క నిమిషం కూడా అలసట అన్నది వాళ్ళ మొహంలో కనిపించలేదండి. వీరు పిల్లలు వచ్చేసి వీళ్ళంతా కూడా రెసిడెన్స్ వరల్డ్ స్కూల్ నుంచి వచ్చారండి. ఇక్కడ అభిషేకం సేవ చాలా స్కూళ్ళ నుంచి చాలామంది పిల్లలు వచ్చారు. ఈ మధ్యనే మన రెసిడెన్స్ వరల్డ్ స్కూల్ ఆదిలాబాద్ వారు పిల్లల్ని తీసుకొని స్పిరిచువల్ టూర్గా మన ఇస్కాన్ టెంపుల్కి తీసుకొచ్చారండి. చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు స్కూల్లో వాళ్ళు చేపడితే చాలా బాగుంటుంది. హరే కృష్ణ.
ఏం గేమ్ ఇది? కలరింగా? దశావతారం సెట్ చేయడమా?
ఇక్కడ గోపి డాట్ సేవ అండి. నాకు వచ్చేసి ఇక్కడే సేవ. నేను కాస్త వీడియో అంతా కంప్లీట్ చేసుకొని సేవలో జాయిన్ అయ్యాను.
लेकिन वो भी कम है, मालूम है माता जी, हम कल के लिए परसों के लिए बोले वो भी कम।
మరోవైపు అనుకోకుండా జై వాళ్ళ స్టాల్ వైపు చూస్తుంటే ఏంటి జనాలు ఇంత గుమిగూడారు, ఏంటి ఏం నడుస్తుందని పోతే వాడికి బాగానే ఉంది. అక్కడ చాలామంది ఆడారు జై పెట్టిన గేమ్ని. మధ్యలో ఒకసారి మార్నింగ్ 10 o'clockకి భోజనాలు స్టార్ట్ అయినాయండి. ఒకసారి డైనింగ్ హాల్కి కూడా వెళ్ళి చూసేద్దామని చెప్పేశాను. ఈ ప్రభుజీలో వచ్చేసి వాళ్ళ అకౌంట్స్ సెక్షన్ వీళ్ళది, అన్ని లెక్కలు చూస్తున్నారు.
అయితే ఈలోపే ప్రశాంత్ ప్రభుజీ నా దగ్గరకు వచ్చి, మాతాజీ జనాలు చాలా ఎక్కువ అయిపోయారట, చాలా రద్దీగా ఉంది అక్కడ, ఒక్కసారి మీరు వెళ్ళండి అంటే నేను వీడియో కూడా షూట్ అవుతుంది కదా అని చెప్పేసి వచ్చాను. అసలు యాక్చువల్గా ప్రభుజీ అంటే ఒకసారి అది మొత్తం కవర్ చేసుకొని రమ్మనే చెప్పారు. నేను అందుకోసమే బైక్ తీసుకొని వచ్చాను. జనాలు ఎంత విపరీతంగా ఉన్నారంటే అసలు రోడ్డు పైకి వెళ్ళిపోయింది లైను. చాలా సక్సెస్ఫుల్గా జన్మాష్టమి వేడుకలు జరిగాయండి ఆదిలాబాద్లో. భోజనాలు అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు అవుతూనే ఉన్నాయి. మాకు కూడా మధ్యలో కాస్త కూడా గ్యాప్ లేదన్నట్టు గోపి డాట్స్ సేవలో ఉన్నాం కదా, అంటే అర్థమైంది అన్నట్టు అక్కడ. కాకపోతే కాస్త దర్శనానికి టైం పడిందండి. లైన్ చాలా పెద్దగా ఉండడం వల్ల ఎండ చాలా వచ్చేసింది పైనుంచి. కొంచెం భక్తులకు ఏమైనా ఇబ్బంది అసౌకర్యం కలిగి ఉండొచ్చు. కాకపోతే అది కూడా కొద్దిసేపే అండి, మరీ ఎక్కువసేపు ఏం కాదు. ఎందుకంటే లైన్ ఫాస్ట్ ఫాస్ట్గానే మూవ్ చేసాము, అక్కడికి రోడ్డు పైకి వెళ్ళిందని చెప్పేసి. చూడండి మీరే ఎంతమంది జనాలు ఉన్నారు. ఈరోజు ఇస్కాన్ టెంపుల్ దర్శనానికి 20,000 మంది వచ్చారటండి. అంటే తర్వాత నెక్స్ట్ డే రోజు అంటే డిస్కస్ చేసుకుంటే అర్థమైంది, చెప్పారనమాట. మార్నింగ్ నుంచి 8 o'clock నుంచి ఇంకా అంతకు ముందు నుంచి వస్తున్నారు కావచ్చు. నైట్ వరకు అంటే మేము 12 గంటలకి జన్మాష్టమి అభిషేకం ప్రోగ్రామ్ చేస్తున్నా అప్పటికి కూడా జనాలు బాగానే ఉన్నారు. ఈవినింగ్ వరకు అయితే చాలా రద్దీగానే ఉన్నది టెంపుల్, వస్తూనే ఉన్నారనమాట. నేను మళ్ళీ ఇంకోసారి మీకు ఈ జనాలందరినీ చూపెడదామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఎండ చాలా విపరీతంగా ఉందండి, అయినా కూడా జనాలు చాలా ఓపికతో దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు.
Hari Om, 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 Hari Om.
ఓంకారేశ్వరి శ్రీహరి నగరి ఇదిగోరా బదరి. హరి వైకుంఠేశ్వరి సిరికి నగరి అదిగో మహిమగిరి. నీ కొండపై మా కండగా ఆ విష్ణు పాదమే వెలసింది. వేదాలనే విభజించిన శ్రీ వ్యాసపీఠమై విరిసింది. అలకనంద జల సంగీతం శ్రీహరినామం, ఉష్ణకుండ జలధారలలో హరిభక్తుల స్నానం. జ్ఞానం మోక్షం మొసగే వైకుంఠం. హరి ఓం, హరి ఓం, హరి ఓంకారేశ్వరి శ్రీహరి నగరి ఇదిగో రాబదరి. హరి వైకుంఠేశ్వరి సిరికి నగరి అదిగో మహిమగిరి. జై బోలో బద్రీనాథ్, జై బోలో జై బోలో బద్రీనాథ్, జై బోలో. హరిపాదం అడుగున గంగా, కలిపాపం తను కడగంగా. హరిపాదం అడుగున గంగా, కలిపాపం తను కడగంగా. కనులే కరలే.
ఇక్కడ ఉయ్యల సేవ అండి. కన్నయ్య చక్క లడ్డు గోపాల్ ఉయ్యల్లో ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉయ్యలు ఊపే అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు జన్మాష్టమి సందర్భంగా వచ్చిన ప్రతి భక్తులకు కూడా అభిషేకానికి అవకాశం ఇచ్చారండి. అభిషేకం చేసిన తీర్థాన్ని కూడా అందరికీ అందించారు. ఏంటి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఏం రాస్తున్నారు అని అనుకున్నారు. ఇక్కడ ఒక చిన్న ఎగ్జామ్ పెట్టారండి. 10 ప్రశ్నల ఎగ్జామ్ ఇది. అంటే ఒక 10 క్వశ్చన్స్ పెట్టారు. ఏంటంటే అది భగవంతుని గురించి మనకి ఎంత బాగా తెలుసు అన్నది. భగవంతుడనే కాదండి, మన గురించి కూడా మనకి ఎంత బాగా తెలుసు, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, అంటే ఏది మన రియల్ లైఫ్ అని చెప్పేసి అక్కడ చిన్న 10 ప్రశ్నలతో పెట్టారు. జైకి వచ్చేసి ఒక 9 కరెక్ట్ చేశాడు. ఇవన్నీ అయిపోయినాక ఈవినింగ్ 5, 5:30కి అట్లా కల్చరల్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశారండి. పిల్లలు చాలా ఇంట్రెస్ట్తోని పాల్గొన్నారు. వారి వారి ఇన్స్ట్రుమెంట్ ప్లేయింగ్స్ కానీ, స్టోరీ టెల్లింగ్ కానీ, శ్లోక చాలా చక్కగా జరిగిందండి ప్రోగ్రామ్.
మన మధ్యలో ఉన్నారు. ప్రభుజీ చాలా చిన్నప్పటి నుండే భగవంతుని యొక్క సేవలో ఆయన యొక్క ఆకర్షణ ఉండేది. ప్రభుజీ బీటెక్ కంప్యూటర్స్లో, బీటెక్ ఎలక్ట్రానిక్స్లో కంప్లీట్ చేసిన తర్వాత చక్కటి ఉద్యోగం చేస్తూ కూడా ఆయనకు భగవంతుని పట్ల ఆకర్షణ కలిగి కృష్ణ సేవలో నిమగ్నమై గత 20 సంవత్సరాల నుండి భగవంతుని సేవలో వారు వివిధ కార్యక్రమాలు చేపడుతున్నారు.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా విశ్వవ్యాప్తంగా అనేక చోట్ల ఈ యొక్క కృష్ణాష్టమి ఉత్సవాలు చేస్తున్నారు. మొదట్లో మొత్తం భూమండలం అంతటినీ కూడా భారతదేశంగా చెప్పేవారు. ఇప్పుడు కేవలం
ఇక్కడ ఈరోజు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నిర్వహించారండి. ఈరోజు వారి వారి పేరెంట్స్ పిల్లల్ని బాగా రాధా గోపికమ్మలు, తర్వాత కృష్ణుడిలాగా చాలా చక్కగా రెడీ చేసుకొని తీసుకొచ్చారు. పిల్లలందరూ కూడా వారి వారి పర్ఫార్మెన్స్ చాలా వండర్ఫుల్గా చేశారండి. ఈరోజు ఇక్కడ కార్యక్రమాలన్నిటి కూడా యాంకరింగ్ నేను చేశానండి. అప్పటికప్పుడు ఒకరోజు ముందే నాకు చెప్పారు వీళ్ళు, ఇంకా అయినా బాగానే <laughs> మేనేజ్ చేయగలిగాను.
I am studying in 5th class. My school name is Abhyudaya High School. Is Sahiti. I am studying 6th class. My school name is Abhyudaya. Shanmuga. I am studying in 6th standard. My school name is Abhyudaya High School. Abhyudaya High School. Third standard. My school name is Abhyudaya I am studying in 6th standard. My school name is Abhyudaya High School.
My name is Aditi. I am studying in 7th class. My school name is Abhyudaya High School.
My name is Geetika. I am from 6th standard. I am from Little Flower English High School.
School name is Resurrection World School. Thank you.
Extreme poverty and decided to visit Krishna, who was now the king of Dwaraka, hoping for some help. Although he had nothing valuable to offer.
And I am studying in Oakland International School in grade 8. Today I will be presenting a small story on Sri Krishna Ji's life.
Villagers of Vrindavan traditionally worshipped Indra, the god of rain, for beautiful rain in their crops. However, Krishna advised them to worship Govardhan Hill, which provided them with food and shelter.
In the wedding of Vasudev and Devaki, a fortune teller warned Kans that the eighth child of the Vasudev and Devika will kill him. So in the fear of death, he imprisoned Vasudev.
गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय गजेशानाय भालचन्द्राय।
లోపల ప్రోగ్రాంలో నేను బిజీ ఉంటే జై వచ్చి నన్ను బయటకు లాక్కొచ్చాడు. బయట దహండి పెట్టారు మమ్మీ, నేను ఖచ్చితంగా దాన్ని ఆడాలి పలగొట్టాలని చెప్పేసి. అయినా పర్లేదండి, కళ్ళ గంతలు కొట్టుకొని 5 టైమ్స్ ఛాన్స్ ఇస్తారట. మనోడు 5 టైమ్స్లోనే కుండ బద్దలు కొట్టేశాడు. ఇప్పుడు నైట్ 7 అయిందండి. 7 o'clockకి కూడా ఇంకా రద్దీ ఇంకెక్కువ, ఈవినింగ్ టైంలో హెవీగా ఉన్నారు. ఇది నైట్ 8:30 9 o'clock అండి. మళ్ళీ ఒకసారి కిచెన్కి వెళ్ళి వీడియో తీసుకొని వద్దామని చెప్పేసి వచ్చాను. జనాలు ఏమాత్రం తగ్గలేదు. బయట గేట్ దగ్గర లిమిట్గా వదులుతున్నారు, లోపల హడావిడి కాకుండా. ఇక్కడ మనోళ్ళు మార్నింగ్ నుంచి వండేది వండుతూనే ఉన్నారండి. ఇక్కడ జయ వచ్చేసి డ్రాయింగ్ చాలా బాగా వేస్తాడు కదా. ఇంకా మేము చాలాసేపు నుంచి చేస్తున్నాం, కాసేపు మమ్మీ నేను వేస్తానని చెప్పి అంటే వాళ్ళ స్టాల్ ఎత్తేసారు. జై డ్రాయింగ్ బాగా వేస్తాడు కాబట్టి డిజైన్స్ బాగా పెడతాడు, చాలా బాగానే పెట్టాడు.
ఇంకా వాళ్ళ స్టాల్స్ ఎత్తేసారు. బయట వర్షం పడింది, వర్షంలో ఆడేసి తడిచిపోయి బాగా ఎంజాయ్ చేసి దహండి బలగొట్టి వచ్చేసాడు. ఇక్కడ అభిషేకం స్టార్ట్ అయిందండి. ఇది మార్నింగ్ నుంచి చేసిన అభిషేకం కాదండి, ఇది నైట్ టైంలో స్పెషల్ అభిషేకం. ఈ అభిషేకం అయిన వెంటనే క్లాసు.
హరే కృష్ణ. ఇప్పుడు అందరం బ్రహ్మ సంహిత చదువుదామండి. మీ మీ మొబైల్లో ఓపెన్ చేసుకోవచ్చు.
ఇది ఇస్కాన్ టెంపుల్ లోపల ఫంక్షన్ హాల్ అండి. ఈ మధ్యనే దీన్ని కొంచెం మోడిఫై చేసి చాలా చక్కగా చేశారండి. ఏసీ ఫంక్షన్ హాల్. ఎవరైనా ఏదైనా కార్యక్రమాలు ఉంటే ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో బుక్ చేసుకోవచ్చు. ఈ శ్రీనివాస్ ప్రభుజీ వాళ్ళదేనండి. శ్రీనివాస్ ప్రభుజీ గారు, సుస్మిత మాతాజీ వాళ్ళు ఇక్కడ దేవుడి కార్యక్రమాలు ఏమి జరిగినా కూడా వారు ముందుంటారండి. ఈ ఫంక్షన్ హాల్ అంతా కూడా ఈరోజు మార్నింగ్ నుంచి, ఈరోజు ఏంటంటే 2-3 డేస్ నుంచి అరేంజ్మెంట్ చేస్తేనే ఇంత చక్కటి కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. 2-3 డేస్ కాదండి, ఒక 15 డేస్ 1 మంత్ ముందే చేస్తున్నారు వీళ్ళన్నీ అరేంజ్మెంట్స్ కూడా. మన ఇంట్లో ఏదైనా పెళ్లి ఫంక్షన్ ఉంటే ఎలా చేస్తారో వీరందరూ కూడా అదే కార్యక్రమం లాగా చాలా బిజీ బిజీగా శ్రద్ధతో చాలా చక్కగా అరేంజ్మెంట్స్ చేశారండి. తర్వాత అభిషేకం అయ్యిందండి. అభిషేకం తర్వాత 12 గంటలకి శ్రీకృష్ణ జననం కార్యక్రమం జరిగింది. ప్రభుజీ క్లాస్ చెప్పారు. క్లాస్ అయిపోయిన తర్వాత హారతి, హారతి తర్వాత అందరం కూడా మహాప్రసాదం తీసుకొని ఇళ్ళకి వచ్చేసరికి తెల్లవారుజామున 2 గంటలు అయ్యిందండి.
భగవంతుడు ఆయన యొక్క తల్లిదండ్రుల్ని స్వయంగా ఆయనే ఎంచుకుంటారు. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
కన్నయ్యకు పుట్టిన నుంచే నైవేద్యాలు రెడీ సిద్ధం చేశారు ఇక్కడ చెప్పను బాబు. ఇవండి ఇస్కాన్ టెంపుల్లో మార్నింగ్ నుంచి అర్ధరాత్రి వరకు జరిగిన జన్మాష్టమి వేడుకలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తెలపండి. హరే కృష్ణ, మళ్ళీ కలుద్దాం.
విశాల్ మాతాజీనా?